వచ్చిందా అండి? వచ్చిందా?
వదిన చేతిలో పెట్టి శుక్రమసిజ్యోతిః తేజో దేవోస్తోతోత్నాత్ ప్రత్యుగ్రేణ పవిత్రణవసో సూర్యస్య రశ్మిభిः మధ్వాతారదాయకం దక్షిణసింధవः మాధ్వేన సంతోషదే అదనష్టమతోషమన్వత్వాత్ అతిజౌరస్య ప్రతమనమా నమస్తు సూర్యः మాద్వీర్గావ భవంతరः స్వాతతోప దివ్యాదినే స్వాద్రంజా సర్వేతనామ్నే స్వాతమిత్రాయ నాయవావేదమదాభ్యः పంచామృతేన స్నానం సమర్పయామి. పంచామృత స్నానంతరం శుద్ధో నారాయణ చింతన సావధాన. శ్రీరామపత్ని పత్ని సీతాంగనా సౌందర్య కోమలాంగి శ్రీ విష్ణుపత్ని భువనేకమాత వధూవరాభ్యాం వరదా భవంతో. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ చింతన సావధాన. ఓం కళ్యాణం గమనీయ కోమలకరేదాద్రాక్షతారోహణం కన్యాదాన పురస్సరం సురపురం విప్రోశిషానుగ్రహం బాహోద్బంధనగంగం శుభనం మాంగళ్య సూత్రాన్వితం సీతారాఘవ వివాసమయేదేయాదిదం మంగళం. సావధాన ముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ చింతన సావధాన శ్రీరామపత్ని విష్ణవే నమః. సరదా కన్నాను. తర్వాత ఈ యజ్ఞోపవీతం తీసుకోండి. తర్వాత శ్వశురదత్త యజ్ఞోపవీతం అంటే మామగారు అత్తగారు మామగారు పెట్టే యజ్ఞోపవీతం ఇప్పుడు వేయాలి కాబట్టి దాని మీద పసుపు కుంకుమ అంటించేసి ఇద్దరూ కలిసి ఆ స్వామివారి దగ్గర పుస్తక దగ్గర యజ్ఞోపవీతం వేసినట్టు వేసేయండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతిం రస్తాతం ఆయుష్మత్యం ప్రతిమం శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజాలు వృత్తి చెట్టు మీద వేసినా సరే ఓపెన్ చేసి యజ్ఞోపవీతం సమర్పయామి. చాలు వదిన నువ్వేమయ్యకు హస్తం ప్రక్షాళ్య చాలు. కింద పక్కన పెట్టేసుకోండి. అది అక్షింతలు తీసుకోండి ఇద్దరు కూడా. మధువర్గం అయిన తర్వాత స్వామివారికి అమ్మవారికి పట్టుబట్టలు పట్టు పీతాంబరాలు పెట్టినట్టుగా భావన చేసుకొని అక్కడ వస్త్రం అది వేసి పెట్టారు. అదే పట్టుబట్టలుగా భావన చేసుకొని ఇద్దరి దగ్గర అక్షంతలు వేసేయండి. ఓం ఇదం
ఇదే అసలు కళ్యాణం. జీలకర్ర బెల్లమే కళ్యాణం.
అక్షింతలు తీసుకొని ఇద్దరి దగ్గర అక్షింతలు వేసేయండి. అయం చ బ్రహ్మణస్పతే నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్హితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. అయిందా? తర్వాత విడిపూలు లేదా పూలదండలు ఉన్నాయి. పృథివీ మధ్యే ఆదాయ పరిప్రతిష్ఠ అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతల భూలోక భూర్లోక సువర్లోక మహోలోక జనోలోక తపోలోక సత్లోకాస్యాదో భాగే మహానాలయమన రాజరాజస్య సహస్రపణామండలమండితే ఐరావత పుండరీక వామన గుండాన పుష్పదంత సర్వపంచప్రతియాఖ్య అష్టదిగ్దండ దండోస్తమితే లోకాలోకాధివృతే లవణేషు సురాధపతి దక్షిణ పరివృతే జంబూ ప్లక్షక్షక్రౌంచ శాఖ మహాసరోరుహకారే 50 కోటి విస్తీర్ణ భూమండలే లక్ష జోన విస్తీర్ణ జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరో దక్షిణ భాగే శ్రీశైలస్య వాయుప్రదేశే కృష్ణా గోదావరి దేశే లక్ష్మీ నివాసస్థలే శోభనస్థలే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర సమితోంకే బద్నామి శుభగే రాజీవ శరదాం శతం. ఇద్దరు కలిసి తులసమ్మ అయ్యవారి దగ్గర 3 సార్లు ముట్టించి అమ్మవారి దగ్గర 3 సార్లు ముట్టించి తులసి కోటకు వేసేయండి. ఓం సర్వమంగళ మాంగళ్య జయ సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. అక్షంతలు తీసుకొని పాదాల దగ్గర తులసి కోట దగ్గర పాదాలు చేయండి. ప్రజామే కామ సమృద్ధతాం. మళ్ళీ బియ్యం తీసుకొని ఇద్దరు కూడా యశో మే కామ సమృద్ధతాం 3 సార్లు. యశో మే కామ సమృద్ధతాం. యశో మే కామ సమృద్ధతాం 3 సార్లు పోసిన తర్వాత 2 అగరబత్తిని ముట్టియండి. అయ్యా విక్రమ్ కుడుకలు అక్కడ పెట్టేసి
శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే సతము నిన్ను సేవింతును సత్కృపగనవే సతతము నిన్ను సేవింతుము సత్కృపగనవే సత్కృపగనవే. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. లక్ష్మీ పార్వతి వాణి హంసల వెలసి భక్తజనుల పాలించే మహిమలలుచు. లక్ష్మీ పార్వతి వాణి హంసల వెలసి భక్తజనుల పాలించే మహిమలలుచు. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. కొల్లగ శాఖలు ఇవి రెండు మీరే తీయండి. వీరు వీరమ్మ అది చేయరా అమ్మ? సుష్మా అది చేతిలో పట్టుకొని పసుపు కుంకుమ పువ్వులు వేయాలమ్మా. దీపా ఈ అయ్యగారికి పసుపు కుంకుమ అక్షంతలు అన్నీ వేయండి.
అందరూ కలిసి ఇస్తారా? రైట్.
ఆహా, ఒకరి తర్వాత ఒకరము అందరం ఇస్తాం దీపదానాలు.
రైట్ అన్న చేపెట్టేసేయండి. చెప్పండి. మహా
మూడు రావు పెట్టము మళ్ళా.
జరుగు.
ఏంటి సారగ్రామ ప్రత్యామ్నాయం హిరణ్యదానం కరిష్యే.
మెల్ల మెల్ల మెల్ల.
నీళ్లు ముట్టుకొని మధ్య వేలుతోటి ఆ సాలగ్రామాలు చేతిలో తీసుకోండి ప్లేటు. చెప్పండి. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే
శివాయ విష్ణురూపాయ
శివాయ విష్ణువే,
శివరూపాయ విష్ణవే
శివరూపాయ
శివరూపాయ విష్ణు, శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం
శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయగం శివ సాలగ్రామ ప్రత్యామ్నాయం హిరణ్యదానం సంప్రదతే నమమ.
సాలగ్రామ హిరణ్యదానం.
అందులో పెట్టేసేయండి. ఆ తర్వాత దీపాలు తీసుకోండి. దామోదర ప్రీత్యర్థం
కార్తీక దామోదర
దీపదానం తుభ్యమహం సంప్రదతే నమమ.
దీపదానం.
ఇంగ్లీష్లో చెప్తావు సెంటెన్స్ పూర్తిగా ఏదైనా చెప్తే నాకు రాదు.
ఇంగ్లీష్ అంతా కరెక్ట్ చెప్తుంది.
నమోస్తుతే.
దీపదానం మీరు లేవాడికి వెళ్ళి మమ్మీ కనిపిస్తలేదు.
కార్తీక పౌర్ణమి మహోత్సవ కాలేషు చెప్పండి. సమస్త పాపక్షయార్థం కార్తీక దామోదర ప్రీత్యర్థం దీపదానం సంప్రదతే నమమ.
సమస్త పాపక్షయార్థ కార్తీక దీపదానం.
చేపట్టుకోమ్మా.
ఉన్నాయి పిల్లలే, వాళ్ళే కూడా ఉన్నాయి.
వాళ్ళు చేతిలో పెట్టేసి ఇది అక్కడ పెట్టేసి ఈ
శేష అక్కడ ఉంది చూడు, సోఫా పక్కన.
ఇది ఆడ పెట్టి పెట్టు శ్రేష్ట, ఆ స్టూల్ మీద పెట్టు.
ఇంతకుముందు ఇది అత్తయ్య సెక్షన్ కదా అయిందా? చేతిలో పెట్టేసి విష్ణవే నమః.
అందరు దండం పెట్టుర్రి మంచిగా.
దానం తుభ్యమహం సంప్రదతే నమమ. ఇదం మూడమస్తు పాదం శ్రీ అమ్మ అయ్యిందా?
అది చూడు.
ఇప్పుడు మంచిగా వస్తారు. ఫలదానం తుభ్యమహం సంప్రదతే నమమ. ఇదం మూడమస్య పాదం శ్రీ నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ.
ఉఫ్ఫను అగరబత్తి. ఇప్పుడు జల్ది పెట్టు.
నువ్వు రావు పెట్టు మళ్ళా.
జరుగు.
ఏంటి?